P K D, polycystic kidney disease అంటే కిడ్నీలో తిత్తులు రావడం అనేది. ఈ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అనేది వంశపారపర్యంగా తరతరాలుగా వచ్చేటటువంటి ఒక సమస్య. జెనెటికల్గా ఇది ఎప్పటికీ కూడా విడిచిపెట్టకుండా తల్లిదండ్రులు వాళ్ళ నుంచి పిల్లలు, వాళ్ళ నుంచి ఆ తర్వాత మనవరాలు మనవల వరకు కూడా వేధించేటటువంటి ఒక భయంకరమైనటువంటి సమస్య. కిడ్నీలు క్రమక్రమంగా చెడిపోయి తిత్తుల సైజ్ పెరిగిపోయి పెయిన్తో కూడినటువంటి మూత్రపిండాల వైఫల్యం అనేది జరుగుతుంది. సో దీని గురించి చాలా వీడియోస్ చేశాను. అయితే ఈ రోజు ఈ PKD వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్, వాళ్ళు ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని తెలియజేస్తూ కొన్ని రకాలైనటువంటి సప్లిమెంట్స్ని నేను మీకు తెలియజేస్తాను. అందులో మొదటిది పసుపు అండి. మనందరికీ కూడా ఇంట్లో ఉంటుంది. పసుపు అనగానే అందరికీ కూడా చాలా సింపుల్ ఫీలింగ్ వస్తుంది. కానీ టర్మరిక్ టర్మరిక్లో ఉండేటటువంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్, అలాగే ఇది ఎంటోర్ అనేటటువంటి ఒక ఇన్ఫ్లమేటరీ కాంపౌండ్ని తగ్గించడం ద్వారా కిడ్నీలో సిస్టుల యొక్క పెరుగుదలను తగ్గిస్తుంది. అలాగే రేసీ మష్రూమ్, రేసీ మష్రూమ్ అనేది ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో అనేక తరాల నుంచి కూడా దీన్ని వాడుతూ ఉన్నారు. దీన్ని సంజీవనిగా పిలుస్తారు ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో. ఈ రేసీ మష్రూమ్స్ కూడా ఈ మూత్రపిండాల్లో తిత్తులు ఉన్న సమస్యకి అద్భుతంగా పనిచేస్తుందని పరిశోధనలు నిరూపించబడింది. గొనోడెర్మా లూసిడమ్ అనేది దీని యొక్క శాస్త్రీయ నామం. అలాగే బార్బెరిన్, బార్బరిన్ అనేది బార్బెర్రీ అని కూడా కొంతమంది అంటారు. బార్బరిస్ వల్గారిస్ అనేటటువంటి ఒక ప్లాంట్ నుంచి వచ్చేటటువంటి ఒక కాంపౌండ్. ఇది కూడా ఈ PKD సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంకొక కాంపౌండ్ క్వెర్సిటిన్. క్వెర్సిటిన్ అనేది సప్లిమెంట్ రూపంలో కానీ ఫుడ్ రూపంలో కానీ మనం తీసుకుంటే PKD వ్యాధిగ్రస్తులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే బీటా హైడ్రాక్సీ బ్యూటరేట్, ఇది ఒక కీటోన్. ఈ బీటా హైడ్రాక్సీ బ్యూటరేట్ని మనం ఆహారం ద్వారా తీసుకోవచ్చు, లేదు అంటే సప్లిమెంట్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ద్వారా కూడా మనం కిడ్నీ ఫంక్షన్ మెరుగుదల అయ్యేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ పీకేడీతో బాధపడుతున్న వారు. ఇటువంటి